నమస్కారం. ఎన్డీఏ కూటమి విజయం సాధించిన సందర్భంలో ఈ బడుగు బలహీన అలాగే వృద్ధులు, వికలాంగులు అందరికీ కూడా ఎలాంటి అవాంతరాలు, ఇబ్బందులు లేకుండా ఆదివారం అనేది ముందుగా తెలిసినప్పటికీ ఒకటో తారీఖు వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని ఎంతో ముందు ముందు చూపుతోటి ఈ యొక్క పెన్షన్ విధానాన్ని అమలుపరిచారు. చాలా ధన్యవాదాలు. అంతేకాకుండా ఈ యొక్క వృద్ధులైతేనేమి, వయోవృద్ధులైతేనేమి ఈ పెన్షన్ కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళకి ఎంతో ఊరటను, ఆసరాను ఇస్తుంది ఈ గవర్నమెంట్. చాలా చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఈరోజు ఎంతో శుభ పరిణామం. ఎందుకంటే మనమందరము గమనించిన విషయమే, ఏదైతే సూపర్ సిక్స్ కూటమి ప్రభుత్వంలో భాగంగా సూపర్ సిక్స్ అమలు పరుస్తామని చెప్పేసి మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పి అమలులో పరిచినారో ఆ ప్రాసెస్ లో భాగంగానే చరిత్రను తిరగరాస్తూ ఊహకందని స్థితిలో ప్రతి ఒక్కరికి తెలుసు ఆదివారం వచ్చే సెలవు దినం కాబట్టి ఆదివారం చేసే పని ప్రతి ఒక్కరూ ప్రపంచ స్థాయిలో సోమవారానికి పోస్ట్ పోన్ చేసుకుంటారు. కానీ ఇక్కడ అదే చరిత్రను తిరగరాస్తూ ఆదివారం వచ్చినప్పటికీ కూడా సచివాలయంలో ఉన్నటువంటి ఆ కొన్ని వేల మంది వాలంటీర్లు లేకుండా ఉన్నప్పటికీ, భారీ వర్షాలు పడుతూ ఉన్నప్పటికీ ఏదైతే ప్రజల సంక్షేమం కోసము పాటు పడుతామన్నటువంటి విధానాన్ని మన నాయకులు చెప్పినారో ఆ యొక్క విధానాలను ఉద్దేశించి ఒక్కరోజు ముందే ముప్పై ఒకటవ తారీఖే పెన్షన్ ఇవ్వడం చాలా సంతోష సంతోషించదగ్గ పరిణామం. ఏదైతే ఈ మాదిరిగానే ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయో సూపర్ సిక్స్ లో ఎన్టీఆర్ భరోసా కింద ఇచ్చేటువంటి పెన్షన్ చాలా అద్భుతంగా గడిచిన మూడు నెలల నుంచి అమలు పరుస్తున్నారు. అలాగుననే మిగతా ప్రోగ్రామ్స్ ఏదైతే ఉన్నాయో తల్లికి వందనం గాని, దీపం పథకం గాని, ఆ యొక్క ఆరోగ్యశ్రీలో వచ్చే ప్రధానమైనటువంటి వైద్య విధానాలు కానీ, మహిళలకు ఉచిత బస్సులు కానీ, విధి విధానాలు సాధ్యమైనంత వరకు అమలు పరిచేదానికి మన నాయకులు ప్రణాళిక రచిస్తున్నారు. కాబట్టి తప్పకుండా సూపర్ సిక్స్ ను సక్సెస్ఫుల్ గా మన కూటమి ప్రభుత్వము నెరవేరుస్తుందని మీ అందరికీ నేను పత్రికాముఖంగా తెలియపరచుకుంటూ ముగిస్తున్నాను.